ఓం శరవణ భవాయ నమః, అదేనండి ఓం సుబ్రహ్మణ్యాయ నమః. ఇక్కడ తుర్కయాంజాల నియర్ మనకు వనస్థలిపురంలో ఈ దేవాలయం ఉందండి. అసలు అద్భుతాలలో అసలు చెప్పలేని అద్భుతాలు ఈ దేవాలయంలో ఉన్నాయి. ఒకటి కాదు, రెండు కాదు. అవి ఏంటి అనేది మీరు స్కిప్ కాకుండా ఈ వీడియో చూడండి. మనకు ఇలా వెళ్ళగానే ముందుగా గోశాల దర్శనమిస్తుంది. చాలా ప్రశాంతమైన వాతావరణంలో చాలా గోవులతోటి అందంగా ఉందండి ఈ దేవాలయము. కాళ్ళు కడుక్కోవడానికి యథావిధిగా. అలాగే ఇక్కడ నవగ్రహాలు, పక్కన పూజా సామాగ్రి. ఈ దేవాలయంలో అద్భుతాలు ఏంటి అంటే మీరు ఇంతకుముందు అసలు ఎక్కడ చూడలేని అన్నీ ఉన్నాయండి. అవి ఏంటి అంటే ఇది ట్రయాంగిల్లో వరసిద్ధి వినాయకుడు మొదటిగా మనకి దర్శనమిస్తారు, ఈ సుబ్రహ్మణ్య స్వామి అన్నయ్య గారు. అలాగే పక్కన దేవాలయము, హోమగుండాలు కూడా ప్రత్యేకత. ఇంకా ఇంకా అద్భుతం ఏంటి అంటే బ్రహ్మసూత్ర శివలింగం అండి. ఇక్కడ మేము వెళ్ళే సమయానికి ఇక్కడ పూజలు జరుగుతున్నాయి. అలాగే ఇక్కడ పుష్కరిణి కూడా ఉందండి. ఈ పుష్కరిణిలో కోరికలు తీరిన వాళ్ళు రాగి ప్లేటు ఇందులో వేస్తే ఆ రాగి నీళ్లు ప్రతి మంగళవారము స్వామివారికి అభిషేకం చేస్తారట, ఇక్కడ వాళ్ళు చెప్పారు. చూడండి, ఇది వే మనకి ప్రతిదానికి ఇక్కడ కలుషాలు ఉన్నట్టు ఇది సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం అనే గుర్తుగా ఇక్కడ వేలాయుధము గోపురం పైన ఉంటుందండి. పుట్టను తలపించే అద్భుతమైన పుట్ట ఇది. ఇది నిజంగానే పుట్ట కాదండి, అలా చేశారు అట. ఇక్కడ జంట నాగుల ప్రతిమలు, అలాగే ఈ జంట నాగుల ప్రతిమలో తండ్రి గారైన శివలింగము, అంటే ఇటు శివుడికి అటు మనము నాగులకు రెండిటికి అభిషేకం చేస్తున్నట్టు. అలాగే ఇక్కడ ధ్వజస్తంభం కూడా 6 అడుగుల ఎత్తులో పాములతోటే అల్లికతోటే ఉందండి. అలాగే ఏ దేవాలయంలో అయినా ఇరువైపులా స్వామివారికి ఉంటారు కదా, ఇలా సుముఖ ద్వారపాలకులతోటి ఉందండి. చాలా చాలా అద్భుతంగా ఉంది. ఇది మహాబలిపురంలో 6 అడుగుల ఏకశిలతోటి చేశారట, చుట్టూ నాగబంధనంతో. అలాగే స్వామివారికి ఇక్కడ మేము వెళ్ళేసరికి అభిషేకాలు అర్చనలు అవుతున్నాయండి. మీరు కూడా చూసి తరించండి. చూడండి, ఇలా అష్టదిగ్బంధనాలు చుట్టూ నాగేంద్రులతోటి. అలాగే ఎక్కడికైనా దేవాలయంలో వెళ్తే మనకి శటగోపురం పెడతారు కదా, ఇక్కడ మాత్రం స్వామివారి వేలాయుధం శిరస్సు పైన పెడతారు. అలాగే స్వామివారి వాహనమైన నెమలి కూడా స్వామివారి ముందు ఉందండి. ఇంకా ప్రత్యేకత ఏంటి అంటే ఇలా రాహుకేతుల పూజలు కూడా ఇక్కడ చేస్తారట స్పెషల్గా. అలాగే మనకి బలిపీఠం ఉంటుంది కదా, ఇక్కడ అష్టపాలకులు 8 మందితోటి ఇలా చుట్టూ దేవాలయం చుట్టూ ఇలా వీళ్ళు ఉన్నారండి. చాలా చాలా అసలు ఒక్కటి కూడా మిస్ అవ్వకుండా చాలా అద్భుతంగా కట్టారు. అష్ట కాలభైరవులు అంటారట వీటిని. ఇక్కడ ప్రత్యేకత ఏంటి అంటే స్వామివారి దేవాలయం వెనకాల ఇలా చెవి ఉంటుందండి. ఈ చెవిలో మన కోరికను చెప్తే స్వామివారికి ధ్వజస్తంభానికి వెళ్ళి అక్కడి నుండి స్వామివారికి వినిపిస్తుందట. చూసారా భక్తులు ఎలా వాళ్ళ కోరికలు చెప్తున్నారో. ఇది మొత్తం రాగి తాపడం అండి. కామ్యకర్ణము అంటారు. కర్ణము అంటే చెవి. ఇలా ఈ చెవి ద్వారా మన కోరికను చెప్తే స్వామివారికి వింటారట. తప్పకుండా కోరికలు నెరవేరిన వాళ్ళు 108 ప్రదక్షిణాలు చేస్తున్నారండి. దేవాలయంలో కాసేపు ఇలా మనసులో స్వామివారికి తలుచుకోవాలి.
పువ్వులు అవి తెచ్చుకోండి.
ఇంకా ఇక్కడ కోరికలు తీరాలంటే ఏమేమి ముడుపులు కట్టాలో ఇక్కడ స్వామివారు
అవి తెచ్చుకుని వస్తే చేయిస్తాను నేను. ఓ ఎర్ర బట్ట, మనకి జాకెట్ బట్ట
అక్కడ ఉన్నాయి అవేనా?
చెప్తున్నారు అయ్యగారు.
అలా అవి ముడుపు కట్టుకుంటే ఆయనకి ఇది వస్తుంది అన్నమాట, శక్తి వస్తుంది మనకి.
వారి మాటలో వినండి.
ఓకే.
ఆయన వల్ల మనకి సపోర్ట్ దొరుకుతుంది.
మంగళవారం, శనివారం తప్ప ఎప్పుడైనా రావచ్చు.
ఉత్తర రోజుల్లో 8 తర్వాత ఎప్పుడు వచ్చినా పర్వాలేదు, 8 to 11 మధ్యలో.
చిన్న కొబ్బరికాయ, కందిపప్పు.
మార్నింగ్
పావు కిలో కందిపప్పు, ఓ ఎర్రబట్ట, అలాగే పీచు లేనిది ఒకటి, పీచు ఉన్నది ఒకటి.
పీచు లేని పీచు ఉన్న కొబ్బరి.
పీచు ఉన్నదేమో లోపల పెడతాము, పీచు లేనిది కొబ్బరికాయ కొట్టి నైవేద్యం పెడతాము.
ఓకే.
ఏమా అలాగే కాస్త విడి పూలు, అవి ఎర్ర జాకెట్ బట్ట, ఇవి తెచ్చుకుంటే సరిపోతుంది.
విడిపో.
అలాగే ఆయనకి ముడుపులో 101 రూపాయి అందులో వెయ్యాలి.
ఓకే.
ఏమా అలాగే ఇక్కడ మేము 500 తీసుకుంటాం.
ఓకే.
ఆ గుడికి ఒక 100 రూపీస్, మిగిలింది మా ఫీజు.
మీ కోరికలను బట్టి అయ్యగారు చెప్పిన సామాను తెచ్చుకుంటే ఇలా మనతో ముడుపు కట్టిస్తారట. ఓం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామియే నమః.